యురేకా ఫోనిక్స్ ఛానల్కు స్వాగతం. ఈరోజు మనం గోమతి చక్రాల గురించి తెలుసుకుందాం. గోమతి చక్రాలు ఇవి లక్ష్మీదేవికి ఎంతో ప్రీతికరమైనవి. ఇవి సముద్రపు నీటిలోనూ నదులలోనూ లభిస్తాయన్న విషయం మనకు తెలుసు. గోమతి నది యందు లభిస్తాయి కాబట్టి వీటికి గోమతి చక్రాలనే పేరు వచ్చిందని చెబుతారు. గోమతి చక్రాలు జ్యోతిష శాస్త్ర మరియు ఆధ్యాత్మిక ప్రాముఖ్యత కలవి. ఇవి ఎలా తయారవుతాయో, వీటి ఉపయోగాలు ఏమిటో చూద్దాం. చంద్రుడు వృషభ రాశిలోని రోహిణి నక్షత్రంలో కానీ లేదా తులారాశిలోని స్వాతి నక్షత్రంలో సంచరించే సమయంలో సోడియం లేదా కాల్షియం లేదా కర్బనపు అణువుల సహాయంతో నీటిలో ఇవి రూపుదిద్దుకుంటాయట. వృషభ తులారాశులు రెండూ శుక్రగ్రహానికి చెందినవి కావడం, ఈ శుక్రుడు భార్గవునికి జన్మించిన లక్ష్మీదేవి సోదరుడు కావడం వల్ల జ్యోతిష శాస్త్రరీత్యా ఈ గోమతి చక్రాల ఉపయోగాలు అనేకం. గోమతి చక్రాలు శుక్రగ్రహానికి ప్రతీక. శుక్రుడు లైంగిక సామర్థ్యానికి, ప్రేమ, దాంపత్య సౌఖ్యం, సౌభాగ్యాలకు కారకుడు కావున గోమతి చక్రాన్ని ధరించిన వారికి ఇవన్నీ పుష్కలంగా లభిస్తాయన్నమాట. గోమతి చక్రాల్లో 6, 9 సంఖ్యలు అంతర్లీనంగా దాగి ఉన్నాయి. సంఖ్యాశాస్త్రంలో 6 శుక్రగ్రహానికి, 9 కుజగ్రహానికి చెందుతాయి కాబట్టి జాతకంలో కుజ శుక్రులు బలహీనంగా ఉన్నప్పుడు ప్రేమలో విఫలం కావడం, వివాహం అయిన తర్వాత రతికి ఆసక్తి కనబరచకపోవడం వంటి దోషాలు ఈ గోమతి చక్రాన్ని ధరించడం వల్ల నివారించబడతాయి. మన పురాణ ఇతిహాసాల్లో ఈ గోమతి చక్రాల గురించి అనేక కథలున్నాయి. విష్ణువు తన కృష్ణావతారంలో తన ప్రేయసి రాధ కోసం ద్వారకలోని గోమతి నది దగ్గర ఒక చెట్టును నాటితే ఆ చెట్టు తినదగిన ఫలాలను ఇవ్వడానికి బదులుగా గోమతి చక్రాలను ఇచ్చిందట. రాధ తన ప్రియమైన శ్రీకృష్ణుని నుండి వచ్చిన బహుమతి కాబట్టి వీటిని చాలా అమూల్యంగా ప్రేమగా చూసుకునేదట. గోమతి చక్రాల వెనక భాగం ఉబ్బెత్తుగా శంఖాన్ని పోలి ఉంటుంది. ముందు భాగం ఫ్లాట్గా చక్రాన్ని పోలి ఉండడం వల్ల శంకు చక్రాలు రెండు విష్ణుమూర్తి యొక్క ఆయుధాలు కాబట్టి వీటిని సుదర్శన చక్రంతో పోలుస్తారు. దీనినే నాగచక్రం, విష్ణు చక్రం అని కూడా అంటారు. ఈ గోమతి చక్రాలు కొన్ని తెల్లగాను కొన్ని ఎర్రగాను ఉంటాయి. ఎక్కడో కొన్ని రేరుగా ఆకుపచ్చ రంగులో కూడా ఉంటాయి. తెల్లగా ఉన్న గోమతి చక్రాలు అన్ని రకాల పూజా కార్యక్రమాలకి, సకల కార్యసిద్ధికి, ఆరోగ్య సమస్యల కోసం ధరించడానికి ఉపయోగపడతాయి. ఎర్రగా ఉన్న గోమతి చక్రాలు వశీకరణానికి, శత్రునాశనానికి, క్షుద్ర ప్రయోగాలకి, తాంత్రిక ప్రయోగాలకి మాత్రమే ఉపయోగిస్తారు.
డబ్బు మీద మోజు లేని వారు ఉండరు కదా. డబ్బుతో అవసరం లేని వారు కూడా ఎవరు ఉండరు. ధనమూలమిదం జగత్ అన్నారు. ధనమేరా అన్నిటికీ మూలం అన్నారు. డబ్బుకు లోకం దాసోహం అన్నారు. మరి ఈ ధనం లేనివారు దాన్ని సంపాదించడానికి, ఉన్నవారు ఇంకా లక్ష్మీ కటాక్షం పెంచుకోవడానికి అనేక పూజలు, హోమాలు, యాగాలు చేస్తూ ఉంటారు. ఇవేవీ చేయలేని వారు ఈ గోమతి చక్రాలను లక్ష్మీదేవి వద్ద ఉంచి పూజించి దగ్గరుంచుకోవడం ద్వారా లక్ష్మీ కటాక్షం పొందవచ్చునట. ఈ గోమతి చక్రాలను పూజించే విధానం తెలుసుకుందామా? ఏదైనా ఒక శుక్రవారం కానీ, దీపావళి రోజు కానీ, వరలక్ష్మీ వ్రతం రోజు కానీ ఉదయాన్నే తలస్నానం చేసి దేవుని వద్ద శుభ్రపరిచి గోమతి చక్రాలను 5 లేదా 8 లేదా 11 లేదా 21 తీసుకుని ముందుగా ఆవు పాలతో కడిగి దాన్ని మరలా గంగాజలంతో కానీ పసుపు నీళ్లతో కానీ కడిగి పరిశుభ్రమైన బట్టతో తుడవాలి. తర్వాత చక్రం ఉన్న వైపు పసుపు రాసి గంధంతో కుంకుమతో బొట్టు పెట్టాలి. తర్వాత వీటిని ఒక పింక్ కలర్ బట్ట లేదా పసుపు బట్ట లేదా పసుపు నీళ్లలో ముంచిన ఆరవేసిన తెలుపు బట్ట అయినా పర్వాలేదు. కర్చీపు లేదా బ్లౌజ్ పీస్ అయినా తీసుకోవచ్చు. ఈ బట్టలో గోమతి చక్రాలను ఉంచి మూట కట్టి శ్రీయంత్రం లేదా అష్టలక్ష్మీ యంత్రం వేసిన పీట మీద కొంచెం పసుపు, కుంకుమ, అక్షంతలు వేసి దానిపైన ఒక ప్లేట్ ఉంచి ఆ ప్లేట్లో ఈ మూటను ఉంచాలి. వీటితో పాటు గోమతి చక్రాలు ఎన్ని ఉంటే అన్ని, 11 తీసుకున్నాం అనుకోండి, 11 గోమతి చక్రాలు ఉంటే 11 గురువిందలు, అలా గోమతి చక్రాలు ఎన్ని తీసుకున్నామో అన్ని గురువింద గింజలు కూడా వేయవచ్చు. అలాగే 3 అర్క పుష్పాలు అంటే తెల్ల జిల్లేడు పువ్వులు, ఇవి విఘ్నేశ్వరునికి ఎంతో ప్రీతి. వీటిని కూడా అందులో ఉంచి లక్ష్మీదేవికి అష్టోత్తరం లేదా సహస్రనామార్చన చేసి పూజించిన తర్వాత ఈ గోమతి చక్రాలను లాకర్లో లేదా పూజా మందిరంలో ఒక వెండి బాక్స్లో కానీ లేదా పిరమిడ్ బాక్స్లో కానీ ఉంచి భద్రపరుచుకోవాలి. మనకు అవసరమైనప్పుడు తీసి వీటిని ఉపయోగించుకోవచ్చు. పూజ చేసి భద్రపరుచుకున్న గోమతి చక్రాలను ఎలా ఉపయోగించాలో తెలుసుకుందాం. త్రాగే నీటిలో ఒక గోమతి చక్రాన్ని వేసి ఉంచి ఆ నీటిని తాగుతూ ఉండడం వల్ల మనిషిలో రోగనిరోధక శక్తి పెరిగి అనారోగ్య సమస్యల నుండి విముక్తి కలుగుతుందట. ఈ గోమతి చక్రాన్ని లాకెట్లాగా చేసి ధరిస్తే నరదృష్టి బాధల నుండి విముక్తి చెంది బాలారిష్ట దోషాలు కూడా తొలగిపోతాయట. 2 గోమతి చక్రాలను బీరువాలో కానీ పర్సులో కానీ ఉంచితే ధనాభివృద్ధి కలిగి ఎప్పుడూ ధనానికి లోటు లేకుండా ఉంటుంది. 2 గోమతి చక్రాలను భార్యాభర్తలు నిద్రించే పరుపు కింద కానీ దిండు కింద కానీ ఉంచినట్టయితే వారిద్దరి మధ్య ఎటువంటి గొడవలు లేకుండా అన్యోన్యంగా ఉంటారు.
3 గోమతి చక్రాలను బ్రాస్లెట్ లాగా వేసుకుని చేతికి ధరిస్తే జనాకర్షణ పొందడం, సహకారం, కమ్యూనికేషన్ లభిస్తుంది. 3 గోమతి చక్రాలను తీసుకుని మన దగ్గర డబ్బులు అప్పుగా తీసుకుని తిరిగి ఇవ్వని వారి పేరు వాటి మీద వ్రాసి నీటిలో వేయడం వల్ల, లేదా మనకి డబ్బులు ఇవ్వాల్సిన వ్యక్తిని మనం డబ్బులు అడగడానికి వెళ్ళేటప్పుడు ఈ గోమతి చక్రాలను 3 వెంట పెట్టుకుని వెళ్ళడం వల్ల ఆ తీసుకున్న అప్పు డబ్బులు త్వరగా మనకి వారు ఇచ్చే అవకాశం ఉంటుంది. ఈ ప్రయోగాన్ని మంగళవారం రోజు చేస్తే ఎక్కువ ప్రయోజనం ఉంటుంది. 4 గోమతి చక్రాలు పొడి చేసి పంట భూమిలో చల్లడం వల్ల పంట బాగా పండుతుందట. గృహ నిర్మాణ సమయంలో శంకుస్థాపన రోజు గర్భస్థానంలో 4 గోమతి చక్రాలు భూమిలో స్థాపించడం వల్ల ఆ ఇల్లు కట్టడం పనులు త్వరగా పూర్తయి అందులో నివసించే వారికి సకల ఆయురారోగ్య ఐశ్వర్యాలు కలిగి ఉంటారు. 4 గోమతి చక్రాలను వాహనానికి కట్టడం వల్ల వాహన నియంత్రణ కలిగి వాహన ప్రమాదాల నుండి నివారించబడతారు. 5 గోమతి చక్రాలు తరచూ గర్భస్రావం జరుగుతున్న మహిళ నడుముకు కట్టడం వల్ల గర్భం నిలుస్తుంది. పిల్లలు చదువుకునే బుక్స్ దగ్గర 5 గోమతి చక్రాలు ఉంచడం వల్ల వారి ఆలోచన విధానంలో మార్పులు కలిగి చదువులో ఏకాగ్రత కలుగుతుంది. పుత్రప్రాప్తి కోసం 5 గోమతి చక్రాలను నదిలో కానీ జలాశయంలో కానీ నీరు పారే చోట విసర్జితం చేయాలి. 6 గోమతి చక్రాలు అనారోగ్యం కలిగిన రోగి మంచాన్ని కట్టడం వల్ల తొందరగా ఆరోగ్యం కుదుటపడుతుంది. అలాగే 6 గోమతి చక్రాలను దగ్గర పర్సులో ఉంచుకోవడం వల్ల కోర్టు గొడవలు ఉండవు. కోర్టు గొడవలున్నా అందులో విజయం సాధించవచ్చు. గోమతి చక్రాల వల్ల ఇంకా అనేక లాభాలు ఉన్నాయి. మంచి ఆరోగ్యం, సంతోషం, శ్రేయస్సు కలుగుతుంది. దృష్టి దోషాలు, నరఘోష, గ్రహదోషాలు, శత్రుపీడ, దృష్టి దుష్ప్రభావాల నుండి రక్షణ కలుగుతుంది. ఆధ్యాత్మికతను పెంచి అడ్డంకులను తొలగించడానికి, ప్రతికూల శక్తి తొలగించి ఆర్థిక వృద్ధి కలగడానికి, ఏకాగ్రత కలగడానికి, పిల్లలకు రక్షణ మొదలైన అనేక లాభాలు ఈ గోమతి చక్రాల వల్ల మనకి కలుగుతాయి. మరెందుకు ఆలస్యం? ఇప్పుడే గోమతి చక్రాలను తెచ్చి పూజించి భద్రపరచుకోండి. ఏదైనా ముఖ్యమైన పని మీద వెళ్ళేటప్పుడు ఈ గోమతి చక్రాలను ఆ పనులను బట్టి మీరు ఉపయోగించుకోవచ్చు, తీసుకొని వెళ్ళవచ్చు. Thanks for watching my video. వచ్చే వారం మరో మంచి వీడియోతో కలుద్దాం. నమస్తే. సర్వే జనా సుఖినో భవంతు.